రేవంత్ రెడ్డి ఎక్కిన కొత్తలో మొదటి 2-3 నెలలు మోడీ గారిని మచ్చ చేసుకోవడానికి మోడీ గారు బడే బాయి నాకు అభివృద్ధి కోసం ఎన్నిసార్లు అయినా పోతా అన్నాడు. పైనుంచి మొట్టికాయలు పడంగానే రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కూడా దొరకనటువంటి దీనస్థితి రాగానే మోడీ మీద ఎంత గట్టిగా మాట్లాడితే అంతగా నన్ను నమ్ముతాడేమో రాహుల్ గాంధీ అని నిన్న మొన్న మోడీ గారి మీద మాట్లాడతాడు. సరే బాగానే ఉంది మాట్లాడు. మోడీ కన్వర్టెడ్ బీసీ అని మాట్లాడు, అంటే ప్రధానమంత్రి స్థాయి వ్యక్తిని కూడా చులకన చేసి మాట్లాడు. మోడీని దించి రాహుల్ గాంధీని పెంచి 42 తెస్తానని నిన్న మాట్లాడొచ్చింది ఢిల్లీలో. సరే బాగానే ఉంది. కానీ ఇక్కడ నాకు ఆశ్చర్యం కల్పించే విషయం ఏంటంటే ఈ రాష్ట్రంలో 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, దాంట్లో 2 కేంద్ర మంత్రులు ఉన్నారు. మనం ఏమైనా గట్టిగా రేవంత్ రెడ్డిని గిచ్చినా ఏమైనా అన్నా అబ్బా అని నొప్పి బీజేపీలకు వస్తుంది అని కాంగ్రెస్ వాళ్ళకు నొప్పి కలుగుతుంది. మరి ఇప్పుడు 8 మంది బీజేపీలకు ఎందుకు నొప్పి అయితే లేదు? రేవంత్ రెడ్డి సాక్షాత్తు ప్రధానమంత్రినే మాట్లాడితే, టార్గెట్ చేస్తే, నేరుగా దించేస్తానే మాట్లాడితే ఒక్క ఎంపీకి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎదురు మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. మిలాఖత్ అయి ఉన్నారు వాళ్ళు. 100కి 100 రూపాయలు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బీజేపీ కాంగ్రెస్ రేవంత్ రెడ్డితో మిలాఖత్ అయింది. మీరు రాసి పెట్టుకోండి, దీనికి 100 ఉదాహరణలు కావాలంటే మనం చెప్తాం. ఒక్క కిషన్ రెడ్డి గారు మాత్రం అని అననట్లు, నొప్పి తెలిసి తెలియనట్లు ఆ రాజకీయ మాటలకు విమర్శకు ప్రతి విమర్శ ఏం చేయకుండా చాలా సున్నితంగా ఆ 10% రిజర్వేషన్లు ముస్లింలు తీసేస్తే మేము 42% ఆమోదింపజేస్తామని మాట్లాడతాడు. నీ పార్టీని, నీ అధ్యక్షుణ్ణి, నీ ప్రధానమంత్రిని తూలనాడి మాట్లాడితే దాని మీద బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడారు? అంటే ఇద్దరు కూడా కేసీఆర్ మీద ఒంటికాలతో లేవడానికి సిద్ధం. మనం చూసిన పార్లమెంట్ ఎన్నికలలో కూడా వాళ్ళు పరస్పరం సహకరించుకున్నారు, అందరికీ తెలుసు, లోకమంతా తెలుసు. కానీ విచిత్రం ఏంటంటే బీజేపీ వాడు మొదటి నుంచి ఏం ప్రచారం చేస్తాడు? బీజేపీ మన బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే అని వీడంటాడు. కాంగ్రెస్ వాడు ఏమంటాడు? వెనకంటే నుంచి అంటాడు, కొత్త కాదు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటాడు. మళ్ళా పోనేమో మేము ఉన్న కాడనే ఉన్నాం, ఇక్కడ పోలే అక్కడ పోలే, మమ్మల్ని అంటానే ఉన్నారు, మేము ఉన్న కాడనే ఉన్నాం కదా, మీ సంగతి ఏంటో చెప్పమని నేను అడుగుతున్నా. మీరు ఎడిదిక్కున్నారు ఇంతకు? ఈ రాష్ట్ర బీజేపీ ఎడిదిక్కుంది? రేవంత్ రెడ్డి దిక్కుందా, మోడీ దిక్కుందా? మీ ఆచరణ ఏంది? ఊ అంటేనంటే టీవీల ముందరికి వచ్చి మాట్లాడేటువంటి మహామహానాయకులు ఉన్నారు బీజేపీలో. చాలా లోకమంతా మాట్లాడతారు వాళ్ళు. ఇక అంతర్జాతీయ బార్డర్ల కాడి నుంచి మొదలు పెడితే అనేక విషయాలు వాళ్ళ మేధో సంపత్తిని అంతా ఉపయోగించి చూపిస్తారు. మరి రేవంత్ రెడ్డి మీద మాత్రం ఒక్కనాడు మాట్లాడడానికి వీళ్ళకి రాదు. ఎందుకంటే లోపాయకారి ఒప్పందాలు వీళ్ళవన్నీ.
ఒక్క ఈటల రాజేందరు, నేను చెప్పిన గతంలో కూడా చెప్పిన ఆన్ రికార్డ్, ఒక్క ఈటల రాజేందరు, ఒక్క వెంకటరమణారెడ్డి కామారెడ్డిలో గెలిచిన ఆయన, ఒక్క నిర్మల్ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి, ఈ ముగ్గురు తప్ప మీరు గమనించండి ట్రాక్ రికార్డ్ అంతా. ఈ 20 నెలల ట్రాక్ బీజేపీది మొత్తం గమనించండి. ఈ ముగ్గురు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా కాంగ్రెస్ కు నొప్పి తగలకుండా కాపాడేటువంటి ప్రయత్నంలో ఉన్నారు. కాంగ్రెస్ ను మనం గట్టిగా విమర్శిస్తే మన బండి సంజయ్ అంటాడు, ముఖ్యమంత్రి అంటే మాట మాట్లాడతావా అని. ఆయన సిగ్గులేదానికి ఇప్పుడు మీ ప్రధానమంత్రి మాట్లాడితే నోరు మూసుకొని కూర్చోనికే ఎవరెవరు దిక్కున్నట్లు. ఇవాళ రాష్ట్రంలో కూడా రైతులకి ఇన్ని కష్టాలు వస్తే బోనస్ లేకున్నా, కరెంటు లేకున్నా, నీళ్లు ఇవ్వకున్నా, పంటల కొనుగోళ్లలో తీవ్రమైనటువంటి జాప్యం జరిగి రైతులకు నష్టం జరిగినా బీజేపీ అన్నడు మాట్లాడలే.